ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. శ్రీ విష్ణుమూర్తయే నమో నమః. శ్రీ బ్రహ్మమూర్తయే నమో నమః. సర్వసిద్ధికరాయ శ్రీమాత్రే శ్రీ లలితా త్రిపుర సుందరి శ్యామలాదేవియే నమో నమః. అందరికీ కూడాను సర్వాభిష్టాలు జరగాలి. మేము ఉన్నతమైనటువంటి మాకు అవకాశాలు ఇచ్చినటువంటి ఉపాసనలో దేవతామూర్తుల యొక్క కరుణాకటాక్షము మానవాళికి అందరికీ కూడాను ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా అందుతూ ఉంటుంది. ఫలితం అనేది తప్పకుండా జరుగుతూ ఉంటుంది. అంటే వారి యొక్క చేసేటటువంటి విధి విధానాలు, భజన, కీర్తనము, ఉపాసనము, అనుష్ఠానము, ఇవి అనేవి దైవిక సంబంధమైనటువంటి విషయములు. ఈ యొక్క విషయాలన్నీ కూడాను ఎవరు ఆచరించేటటువంటి పద్ధతుల్లో వారు యొక్క అభిమతంగా దైవేచ్ఛ అనేది సంపూర్ణమైనటువంటి విధంగా ఆశీస్సులు అందుతాయని, దైవపూర్వకమైనటువంటి ఆశీస్సులు అన్నీ కూడాను అందుతాయని ఈ యొక్క నవరాత్రులు విశేషంగా ఈ సంవత్సరము 20 సంవత్సరాలకు ఒకసారిగా వచ్చేటటువంటి నవరాత్రులు అమ్మవారి యొక్క ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈరోజు అమ్మవారి యొక్క వేదమాత యొక్క గాయత్రి స్వరూపము అష్టాదశ పీఠ శక్తుల్లో ప్రధానంగా వేదమాతగా ఈరోజు విశేషమైనటువంటి గాయత్రి దేవి ఉపాసన చేసుకునేటటువంటి వారికి ఈ యొక్క మంత్రము ఓం భూర్భువ శువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. రోజు 11 మార్లు గాయత్రి మాత యొక్క మంత్రము స్మరణ చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క కటాక్షం వలన బుద్ధి అనేది చక్కగా పనిచేస్తూ ఉంటుంది. వేదం మాత అయినటువంటి గాయత్రీదేవి దేవతలందరికీ కూడాను మాతగా వేదాల్లో అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడాను ఆడవారు మగవారు అందరూ కూడాను ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని పూర్వ రోజుల్లో అయితే గాయత్రి మంత్రము మగవారికే చేసుకునేటటువంటి చదువుకునేటటువంటి అవకాశం ఉండేది. ఆడవారికి ఎప్పుడు కూడాను చదివితే అమ్మో చేయకూడదు, గాయత్రి మాత యొక్క మంత్రం ఇది చదవకూడదు అనేవారు. కానీ ఈ యొక్క అవకాశం ఇప్పుడు అందరికీ కూడాను సరైనటువంటి మంత్రము అనేది ఈ మంత్రము 11 మార్లు మీరు ప్రతి ఒక్కరూ కూడాను ఉదయం లేచిన తర్వాత స్నానం చేసి చక్కగా మనసులో ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ శ్రీ గాయత్రియే నమః అనుకుంటూ 11 సార్లు అమ్మవారిని చక్కగా జపించుకోండి, శుభ ఫలితాలను పొందండి. శ్రీమాత్రే నమః.